Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము ఎందుకో నిప్పట్లు తినాలనిపించింది. బయట కొనడం కంటే ఇంట్లో చేసుకోవడమే బెటర్ కదా. ఇంట్లో చేస్తే అది మన చేత్తో చేసి రుచిగా ఉంటే ఎంతో బాగుంటుంది కదా. అందుకనేసి నేను ఈరోజైతే మీరు కూడా చూస్తారు కదా అని వీడియో చేశాను. నిప్పట్లు, పప్పు చెక్కలు అంటారు వీటిని. ముందుగా కొన్ని పల్లీలు వేయించుకొని తర్వాత పుట్నాల పప్పు కూడా రెండు మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. కొంచెం ఎక్కువైపోయింది, ఎక్కువ ఇంకొకసారి ఎక్కువ ఆన్ చేసేస్తా కాబట్టి ఇలా కొంచెం పొడిగా వచ్చింది, ఏం పర్లేదు. ఇంకా మీరు చెక్కలు చెక్కలుగా అయినా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడైతే బియ్యం పిండి తీసుకోవాలండి. నేనైతే ఇది కొన్నదే బియ్యం పిండి. బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. అంటే దేంతో అయినా తీసుకోండి మీరు, ఒక కప్పు ఒకటైతే కొలత పెట్టుకోండి. తర్వాత మైదా అండి. మైదా ఒక కాల్ కప్పు, అంటే దాంట్లో కాల్ భాగం అన్నమాట. నేను ఈ కూరగిన్నెతో తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండికి కాల్ కప్పు మైదా తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల సుజీ రవ్వ, అదే కేసరి రవ్వ కానీ, కేసరి రవ్వ, బొంబాయి రవ్వ, రవ్వ లడ్డు కేసరి రవ్వ అంటారు కదండి, అది 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నాను. అదేవిధంగా ఉప్పు సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం వేసుకున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకున్నానండి. దీనికైతే ఫ్లేవర్ కరివేపాకే కదా ఎక్కువ బాగుండేది. తర్వాత బటర్ అండి. బటర్ని ఇలా అంతటికి పిండి అంతా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ లేకపోతే కనుక వేడిగా ఆయిల్ మనము కూరకు వేస్తాం కదండి, ఆ ఆయిల్ వేడి చేసైనా కలుపుకోవచ్చు, లేదా బటర్ ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ చూడండి ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అంటే బటరు అంటే గడ్డగడ్డగా ఉంటుంది కదా, అదంతా కొంచెం బాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కువ సాఫ్ట్గా కాకుండా ఎక్కువ హార్డ్గా కాకుండా మీడియం సైజులో ఉండేలా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా దీన్ని కూడా కలుపుకుంటామండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇలా అయితే పిండి ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. కరివేపాకు ఫ్లేవరు దీనికి చాలా అంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు తినడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కవర్ తీసుకోవాలండి. అదే మనకు పాలిథీన్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకొని రౌండ్గా రావాలంటే కనుక ఇలా చేసుకోండి, లేదా చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు.
రౌండ్గా ఏముందండి, మనం ఎలా అయినా తినేది కడుపులోకే కదా. రౌండ్గా ఉంటేనే కడుపులోకి పోతాయి, అలా ఏం లేదు కదా. అందుకే నేనైతే చేత్తోనే ఈజీగా అనిపించింది నాకు, అందుకే చేత్తో ఇలా తట్టుకుంటున్నాను నేను. కొద్దిగా మందంగానే వస్తాయి, పర్లేదు, తినడానికైతే బాగా కమ్మగా ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు చేసుకున్నారంటే ఎప్పుడు ఇలానే చేయాలి అంటారు. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి, కమ్మగా ఉంటాయి నోటికి. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టకుండా తింటారు. ఇప్పుడైతే ఇలా చేత్తో ఒక 5 తట్టుకున్నానండి నేను. ఇప్పుడైతే నూనెని ఇలా వేడి చేసుకుంటూ ఉన్నాను. నూనె వేడెక్కిందా లేదా ఆయిల్ తెలియాలంటే ఏం చేయాలంటే కొద్దిగా పిండి తీసుకొని ఇలా వేసుకున్నామంటే కనుక అది వెంటనే పైకి తేలాలి. అలా అయితే మనకు నూనె కాగినట్టు లేదా కాగనట్టు అండి. ఇలా నూనె కాగిన తర్వాత ఫస్ట్ ఒకటి వేయండి. ఆ ఒకటి పైకి వచ్చినాక ఇలా పైకి వస్తుంది కదా, అప్పుడు ఇంకొకటి వేయాలి. ఎందుకంటే ఒకటి పైకి తేలకుండానే ఇంకొకటి వేస్తే రెండు అతుక్కుపోయే ఛాన్స్ ఉంది కదా, అందుకనేసి ఒకటి పైకి తేలాక ఇంకోటి ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. మరి ఎక్కువసేపు కాలిస్తే కన్నా ఎక్కువ కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయండి. అందుకే ఎక్కువ కాల్చుకోకండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే కాల్చుకోండి. చూడండి, ఇలా కాల్చుకున్నాను నేను. కొద్దిగా మందంగానే ఉంటాయండి. ఇప్పుడైతే ఇలా నూనె అంతా వెళ్ళిపోయేలాగా ఇలా అనుకోవాలి, జల్లెడతో నూనె అంతా కింద పడేటట్టు. మళ్ళీ ఇంకా కొన్ని 4 అయితే తట్టుకున్నాను, 5 పట్టవులే అనేసి 4 అయితే తట్టుకున్నాను. అంటే పెనం కొద్దిగా చిన్నగా ఉంది కదా, మీ దగ్గర కొంచెం పెద్దది పెనమే ఉంటే పెనంకి పట్టేటట్టు వేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇలా అయితే మిగతావి కూడా ఇలానే కాల్చుకోవాలండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి, 5 కాల్చింటే ఇప్పుడైతే ఒక్కటి ఉంది. మా పాప మా ఆయన తినేశారు మిగతా 4. నేను కూడా కొంచెం తిన్నాలేండి. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇలా మనం కాల్చుకునేటప్పుడు పిండిని ఇలా ఆరిపోకుండా, ఇలా ఆరిపోతే కనుక మనం తట్టడానికి కానీ అలా రాదు. అందుకనేసే ఇలా క్లోజ్ అయితే చేసుకోవాలి. అప్పుడే పిండి అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇన్ని కాల్చుకున్నాను మళ్ళీ. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి టేస్టు. ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను. చాలా కమ్మగా తినడానికి భలే ఉన్నాయండి. ఇప్పుడైతే కరివేపాకు ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను.
ఇలా వేస్తే కనుక కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఇలా వేసాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.